Husbands will keep one and a half years. We'll give them back safe and hearty.
In fact, we are happy shifting to
She's more than happy to get rid of you, sir.
ఓం రథం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవే స్వస్తిరస్తు నః. మానుషేభ్యః ఊర్ధ్వం చ గాతు భేషజం ధన్యవాస్తు విపదే విపదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహస్రాక్ష సహస్రవాస్తు భూమిని విస్తృతో వృత్వా అత్యతిష్ఠ దశాంగుణం.
సార్ సార్ ఏమండి మంత్రి గారు, నేను పక్క రమ్మనరా.
బ్యాకురండి మీరంతా, వాళ్ళకి అర్థం ఇబ్బంది పెడుతున్నారు.
మన ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ పవర్ హౌస్ గా మారడం మీకు ఎంత ఆనందంగా ఉంది ఒక్కసారి మీ మీ అల్లర్ల రూపంలో, మీ కేరింతల రూపంలో వినిపించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ ద్వారా, ఈ ఎంటైర్ ప్రాజెక్ట్ ద్వారా రెండు లక్షల యాభై వేల మందికి ఉపాధి, ఉద్యోగం లభించబోతోంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా కొన్ని కోట్ల సంపద, కొన్ని లక్షల కోట్ల సంపద సృష్టించడం జరగబోతోందండి. ఆ కోట్ల సంపద మన దేశ భవిష్యత్తుకి కూడా ఉపయోగపడబోతోంది. ప్రపంచ పటంలో మన ఆంధ్రప్రదేశ్ని ఒక్కసారిగా తలెత్తుకుని చూసేలాగా, ప్రపంచం విశ్వం మొత్తం మన ఆంధ్రప్రదేశ్ని తలెత్తుకుని చూసేలా చేయబోయేటువంటి ప్రాజెక్ట్ అండి ఇది. సో ఇంత గొప్ప project Reliance New Energy integrated compressed biogas hub ఇక్కడ మన ప్రకాశం జిల్లాలో మన వెనుకబడిన ప్రాంతాన్ని ఎంచుకుని మొట్టమొదటి ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్ ని ఇక్కడ స్థాపిస్తున్నందుకు మనస్ఫూర్తిగా మన ప్రభుత్వాన్ని అభినందిస్తూ మీ అందరికీ స్వాగతం పలుకుతున్నానండి. చాలా బ్యూటిఫుల్ ఈవెంట్ జరగబోతుంది ఈరోజు. పెద్దలందరూ రాబోతున్నారు, వారందరూ మాట్లాడబోతున్నారు. అండ్ ఈ ప్రాజెక్ట్ ద్వారా ఎన్ని లక్షల ఉద్యోగాలు సృష్టించబోతున్నాయో, దాని తర్వాత ఎలా కంటిన్యూ కాబోతుందో, ఎన్ని లక్షల కోట్లు మన రాష్ట్రానికి సంపదగా రాబోతుందో వివరించడానికి మన పెద్దలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇంకా సేపట్లో మన డైనమిక్ లీడర్ మన లోకేష్ బాబు గారు రాబోతున్నారండి. వారి కోసం మనం వెయిట్ చేస్తున్నామని ఒక్కసారి వినిపిద్దామా మీ చప్పట్ల రూపంలో?
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా శ్రీమద్ రమారమణ గోవిందో.
ఈ భూమి పూజ కార్యక్రమంలో దివి నుంచి భూమికి దిగి దేవతలు దిగి వచ్చినట్టు మీరంతా ఎక్కడెక్కడి నుంచో ఇన్ని లక్షల మంది, ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది మీడియా మాధ్యమాల ద్వారా వీక్షిస్తున్నారు. ఇన్ని వేల మంది ఇక్కడ ప్రజెంట్ అయ్యారు. మీ అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నాం. మీరు ఎల్ఈడి స్క్రీన్ పైన చూడొచ్చండి, శంకుస్థాపన జరుగుతోంది. ఒక యజ్ఞానికి శ్రీకారం చుడుతున్నారు. సో మనస్ఫూర్తిగా మీరు వారిని అభినందించాలి.